Good morning friends. మనము infinity డాట్ వరల్డ్లో ఐడి వేయాలంటే ఫస్ట్ మనకు trust wallet ఉండాలి. ఆ trust wallet ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే కొత్త వారి కోసము ప్లే స్టోర్ డౌన్లోడ్ చేయండి. ఇక్కడ trust wallet అని టైప్ చేయండి, ఇన్స్టాల్ వస్తుంది, ఇన్స్టాల్ క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ క్లిక్ చేస్తూనే ఇలా గెట్ స్టార్టెడ్ వస్తుంది. గెట్ స్టార్టెడ్ క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ create న్యూ wallet క్లిక్ చేయండి. తర్వాత సీక్రెట్ పర్పస్ క్లిక్ చేయండి. బ్యాక్ మాన్యువల్ క్లిక్ చేయండి. ఇక్కడ 3 టిక్కులు కొట్టిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వస్తానే కాపీ క్లిక్ చేయండి. ఓకే, దీన్ని మీరు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసేదానికి ప్రయత్నం చేయండి. కాపీ అయిపోతూనే ఇట్లా బ్యాక్ వచ్చేయండి. పూర్తిగా బ్యాక్ వస్తూనే యాడ్ ఎగ్జిటింగ్ wallet క్లిక్ చేయండి. సీక్రెట్ పర్పస్ క్లిక్ చేయండి. ఇట్లా వస్తూనే bnb smart chain click చేయండి. ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేస్తూనే కింద దీన్ని క్లిక్ చేయండి. మీ పాస్వర్డ్ అనమాట, create పాస్వర్డ్. పాస్వర్డ్ క్లిక్ చేసుకుంటేనే స్టార్టింగ్ యూజింగ్ trust wallet అని వస్తుంది. ఓకే, ఇలా వచ్చిన తర్వాత సెర్చ్లో usdt click చేయండి. ఇక్కడ usdt థార్ అని వస్తుంది, bnb smart chain, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసి రిసీవ్ క్లిక్ చేయండి. ఇక్కడ కాపీ క్లిక్ చేసి మీ ఎవరైతే వాట్సాప్ చెప్పారో వాళ్ళకు వాట్సాప్ చేసేసేయండి. ఇది ఇట్లా ఇలా కాపీ చేయండి, పేస్ట్ చేయండి, పంపించేయండి. ఓకే, అంతేనండి.